హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు పుదీనా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా మంచిదండి పుదీనా కొత్తిమీర. ముందుగా శుభ్రం చేసుకున్న పుదీనా కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, అలాగే చింతపండు, మినప్పప్పు, చిన్నుల్లిపాయలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ధనియాలు. ఇందులో హైలైట్ ఏంటంటే వేరుశనగపప్పు. వేరుశనగపప్పుతోటి పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా మనం ఆయిల్ వేసుకొని ముందు వేరుశనగపప్పు వేపుకోవాలి. అవి వేగడానికి కొంచెం టైం పట్టిద్ది కదా. ముందు అవి వేపుకున్నాక నేను చూపించినవన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు ఇవన్నీ బాగా వేసుకున్నాక లాస్ట్లో కరివేపాకు వేసేసి వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా ఆరబెట్టుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేపుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేపుకున్నాక తర్వాత ముందుగా చూపించిన పుదీనా కొత్తిమీర కూడా వేపేసుకోవాలి. ఇలాగే సేమ్ టు సేమ్. ఆకు ఆయిల్లో వేపితే ఎంత అయిద్దండి, కొంచెమేగా. తర్వాత టమాటాలు కూడా, టమాటాలు బాగా కొంచెం దగ్గర పడ్డాక అప్పుడు చింతపండు కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. తర్వాత ఉప్పు పసుపు, తగినంత ఉప్పు పసుపు వేసేసుకొని ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇవి మూడు ఆరాక మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇక ఈ నేను చూపించిన మూడు ఆరిపోయాక కొంచెం చిన్నుల్లిపాయ, అల్లం, ఒక చిన్న ముక్క అల్లం వేసుకోవాలి. ఇలా ముందు పొడులు, వేరుశనగపప్పు పొడి, పచ్చిమిర్చి, అలాగే పుదీనా కొత్తిమీర వేసేసి తర్వాత తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు రెడీ చేసుకొని వేసుకోవడమే రెడీ. పుదీనా కొత్తిమీర వేరుశనగ పప్పుతోటి మనం చేసింది. ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.